క్రైస్తవులను ఎందుకు టార్గెట్ చేస్తున్నారంటే క్రైస్తవుల జనాభాను తగ్గించాలని. ఇప్పుడు వీరి జనాభా 3 లక్షలకు పడిపోయింది. తర్వాత వీరి జనాభా ఇంకా పడిపోవాలనేది వీళ్ళ టార్గెట్. రెండో విషయం ఏంటంటే మైనార్టీలను ఆదుకోవడంలో ఈ ప్రభుత్వం ఓడిపోవాలని ఇలాంటి దాడులు చేస్తున్నారు. మూడో విషయం ఏంటంటే క్రైస్తవుల పట్ల ఈ విధమైనటువంటి ద్వేషము, ఇలాంటి దాడులు జరగడం వల్ల వారు సిరియా నుంచి దూరంగా పారిపోవాలని ప్రయత్నం చేస్తున్నారు. నాలుగో విషయం ఏంటంటే మైనార్టీస్ని భయపెట్టడం, మత సామరస్యతను కానీ సమతుల్యతను కానీ దెబ్బతీయడం, అంతేకాదు ఇక్కడ మెజారిటీ అనేది అదే ఉండాలి అనేది వీళ్ళ ప్రయత్నం. సో ఈ 4 కారణాల వల్ల ఇలాంటి దాడులు ఎక్కువగా సిరియాలో జరుగుతున్నాయి. అంటే ఈ ఫోర్ రీజన్స్ అనమాట. ఈ 4 కారణాల వల్లనే సిరియాలో ఎక్కువగా దాడులు అనేవి జరుగుతున్నాయి అని చాలామంది విశ్లేషకులు చెబుతున్నారు. అంతర్జాతీయంగా కూడా ఇది ఆలోచింపదగ్గ నిశ్చితమైనటువంటి విషయం కాబట్టి America, European Union, Arab Leagues అన్ని కూడా ఈ దాడిని ఖండించాయి. మైనార్టీలకు భయాందోళనలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మైనార్టీలకు ఇప్పుడు ప్రొటెక్షన్ ఉందా అనేది ప్రశ్నార్థకం. అక్కడ జీవించగలరా అనేది ఒక ప్రశ్నార్థకంగా మారిందనమాట. భవిష్యత్తులో కూడా ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితుల్లో క్రైస్తవులు ఉన్నారు. ఎటు వెళ్ళాలో తెలియక, మైగ్రేట్ అవ్వాలా లేదా తెలియక, ఇక్కడ ఉండి దాడులకు గురవ్వాలా, ఇలాంటి ఆలోచనలో చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి సిరియాలో ఉన్న ప్రజల గురించి, సిరియా దేశం గురించి, సిరియన్ క్రైస్తవుల గురించి ప్రార్థన చేయండి.